Shri Sundar Das M S Rama Rao Memorial Trust అక్కడ ఉన్నాము.
కొత్త సంవత్సరంలో మీరు మా స్వామితో బిగిన్ చేస్తున్నారు, సూపర్ ఉంటుందండి. అసలు ప్రపంచంలో ఎక్కడ లేని వింత మన ఆంజనేయ స్వామి విగ్రహం. ఏ తర్వాత హనుమంతుడి మొహం ఎంత పెద్దదైందో చూడండి, ఇప్పటికీను ఇప్పటికి ఎంత పెద్దదైంది చూడండి.
చాలా పెద్దదైంది.
లైవ్ హనుమంతుడిని చూశాను. మీరు ఇక్కడ కూర్చుని పది నిమిషాలు ధ్యానం చేసుకుని అక్కడ కూర్చుంటే కళ్ళు తెరవంగానే నవ్వుతో పలకరిస్తాడు మీతోటి. ఆయన ప్రతి బాడీలో ఒక్కొక్క మజిల్ బయటకు కనబడుతుంది.
కళ్ళు తిప్పుతున్నట్టే ఉంది అటు నుంచి ఇటు మూవ్ అవుతుంటే నిజంగా.
మీరు ఇప్పుడు ఇలా తిరగండి అమ్మా, ఆయన చూసుకుంటా. అమ్మ నేను కళ్ళు మూసుకుంటే తాచుపాము కనబడుతుంది, ఇక్కడ ఏమన్నా పాము ఉందేమో జాగ్రత్త. ఈ ప్లేస్ ఏంటంటే ఎంత గొప్పదంటే ఇక్కడ స్వయంభూ నాగదేవత, అక్కడ స్వయంభూ హనుమంతుడు. ప్రపంచంలో ఇంతకంటే గొప్ప వింత మీరు ఎక్కడ చూసుండ్రు. సార్కి ఏదో క్రాక్ వచ్చింది, ఏంది ఇలా అరుస్తున్నాడు ఈ రాయని, వాళ్ళకి ఏమి కనపట్ల. నా బ్యాంక్ బ్యాలెన్స్ జీరో అయిపోతున్నా ఈ కన్స్ట్రక్షన్ ఆగలేదు. ఎప్పటికప్పుడు దండం పెట్టుకుంటే అలా వచ్చేస్తూనే ఉండేది డబ్బులు. బ్లాస్ట్ చేసిన రాళ్లల్లో ఒక ముక్క ఇది. నేను చూస్తుంటే నాకు రాయి కనపట్ల, ఇలా కూర్చుని ఇలా చూస్తున్నట్టు కనబడుతుంది హనుమంతుడు.
Jai Sriram. ఎవరూ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది సాక్షాత్ ప్రపంచవ్యాప్తంగా రామాయణాన్ని ప్రచారం చేస్తున్నటువంటి ఒక గురువు ద్వారా ఒక స్వయంభు హనుమత్ క్షేత్రం గురించి మీరు తెలుసుకుంటూ ఉన్నారు. నా మాటల కన్నా కూడా ప్రపంచమంతా ఆయన చెప్పేటువంటి రామాయణాన్ని వినేందుకు తహతహలాడిపోతూ ఉంటుందన్నమాట. అటువంటి ఒక మహానుభావుల ద్వారా వినేటువంటి అదృష్టం మన ఛానల్కి దక్కింది. అందులోనూ రామనామాన్ని ప్రచారం చెయ్యాలి అనేటువంటి ఒక సంకల్పంలో ఆలోచిస్తున్నప్పుడు సాక్షాత్ హనుమంతుల వారే నాకు చూపించినటువంటి మార్గం జనవరి ఒకటవ తారీఖున హైదరాబాద్లో చిలుకూరుకు వెళ్ళేటువంటి మార్గంలో మొయినాబాద్ దగ్గర ఉన్నటువంటి ఈ సుందర్ధామ్ ట్రస్ట్కి సంబంధించినటువంటి స్వయంభు హనుమత్ దేవాలయం అనమాట. ఈ వివరాలు నా మాటల్లో కన్నా గురువుగారి మాటల్లో మీరు వింటే చాలా బాగుంటుంది. ఎక్కడా స్కిప్ చేయకండి. నేను పొందిన ప్రతి అనుభూతిని కూడా మీకు ఈ వీడియోలో పొందుపరుస్తూ ఉన్నాను. మీరు అలాగే వినాలని కోరుకుంటున్నాను.
చూసారా, స్వయంభూ నాగదేవత.
హనుమంతుల వారు ఒక్కొక్కటిగా తన అవయవాన్ని ఏర్పాటు చేసుకుంటూ ప్రకటితమై సుబ్రహ్మణ్యేశ్వర సహితంగా పరమేశ్వరుడు సహితంగా ఇక్కడ కొలువై ఉండటం, సీతారామచంద్రమూర్తిని తన రూపంలోనే నిబిడీకృతం చేసుకుంటూ ఇస్తున్నటువంటి దర్శన భాగ్యం అనేది నిజంగా అంటే ముందు ముందు ఈ అదృష్టం అనేది అందరికీ దక్కచ్చు, దక్కకపోవచ్చు.
నేను కళ్ళు మూసుకుంటే పెద్ద తాచుపాము కనబడుతుంది. ఏంటా అబ్బా అనుకుంటే మళ్ళీ కళ్ళు మూసుకుంటుంటే పెద్ద తాచుపాము కనబడుతుంది. తాచుపాము కనబడుతుంటే ఇలాగ కొబ్బరికాయది కొట్టాం కదా, కొబ్బరికాయ కొడితే ఏంటంటే కొబ్బరి అసలు ఈ ఆశ్రమం నిర్మాణం అప్పుడు ఇదంతా ఇంతంత మొక్కలు, పిచ్చి మొక్కలు ఇలా అది ఎలా ఉంది సార్, అర్థమైందా?
అది కూడా ఇంత పెద్ద గురువులు స్వయంగా వర్ణించేటువంటి అవకాశం కూడా అందరికీ రాకపోవచ్చు.
భూమి పూజ చేసిన తర్వాత భూమి పూజ చేసిన తర్వాత ఇక్కడ కరోనా టైంలో కన్స్ట్రక్షన్ బిగిన్ చేశాను నేను ఖాళీగా ఉంటాను.
ఇది మన ఛానల్కు మాత్రమే దక్కినటువంటి అదృష్టంగా నేనైతే భావిస్తున్నానండి. అందుకే స్కిప్ చేయకుండా గురువుగారి మాటల్ని మీరందరూ కూడా అలాగే వింటూ ఉండండి.
యాక్చువల్గా నేను అక్కడ పూజ చేద్దాం అనుకున్నాను, చెట్టు కదా కొద్దిగా అక్కడ క్లీన్గా ఉంది.
మధ్యలో నా అనుభూతులన్నీ కూడా మీతో పంచుకుంటాను.
అయితే నేను అన్నాను కొబ్బరికాయ కొట్టడానికి ఒక రాయ స్వామి ఇక్కడ బాగుంటుందని గడ్డిపాక వాళ్ళే మామూలుగా కాదు, మినిస్టర్స్ ఫ్యామిలీస్ అంతా.
ఇది పూర్తిగా కూడా ఆయన అనుభూతి ఒక్కొక్కటిగా వివరిస్తూ వస్తున్నారు.
సరే నేను దీపారాధన చేశాను, కొబ్బరికాయ కొట్టి హారతిచ్చి నివేదన చేసి ఇలా దండం పెట్టుకుంటుంటే నా నెత్తి మీద ఒక పెద్ద తాచుపాము, బంగారం రంగులో ఉండే తాచుపాము కనబడుతుంది కళ్ళు మూసుకుంటే. నేను కళ్ళు తెరిచి ఇలా చూస్తున్నాను. ఏంటి స్వామి ఇలా చూస్తున్నారు? మీలాగే నుంచుని ఉన్నారు. ఏంటి స్వామి ఇలా చూస్తున్నారు, కింద చూస్తున్నారు ఏంటంటే, అమ్మ నేను కళ్ళు మూసుకుంటే తాచుపాము కనబడుతుంది, ఇక్కడ ఏమన్నా పాము ఉందేమో జాగ్రత్త, అంత తుప్పలు కదా.
హ్మ్.
మళ్ళీ కళ్ళు మూసుకుంటే మళ్ళీ తాచుపాము కనబడుతుంది. అమ్మ నాకు భయంగా ఉంది, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ సేఫ్టీ కదా. ఫోటో తీసింది ఆవిడ.
హ్మ్.
ఫోటో తీసి చెప్పింది, స్వామి మీకు పాము కనబడుతుంది కదా, పాము ఎక్కడ లేదు, ఇదిగోండి తాచుపాము ఇదిగోండి అని చూపించింది ఆవిడ. ఫోటోలో తాచుపాము ఉంది చూడండి అని చూస్తే అసలు ఫస్ట్ ఇలా హుడ్ ఉంటది, మీకు ఆ ఫోటో చూపిస్తే ఇలా ఉంటది ఫస్ట్ ఫోటో. ఈ ట్రంక్ పెరిగే కొద్దీ అది ఇలా పెరిగింది. అప్పుడు తర్వాత నేను ఇక్కడ గట్టు కట్టుకుని రోజు పూజ చేసేవాడిని అండి. నా బ్యాంక్ బ్యాలెన్స్ జీరో అయిపోతున్నా ఈ కన్స్ట్రక్షన్ ఆగలేదు. ఎప్పటికప్పుడు దండం పెట్టుకుంటే అలా వచ్చేస్తూనే ఉండేది డబ్బులు. ఇదంతా రామనామంతో కట్టిందే అండి. కేవలం నా ప్రోగ్రామ్స్ మీద, ధర్మంగా నాకు వచ్చిన గురుదక్షిణల మీద ఎవరి దగ్గరికి వెళ్ళేదో నేను ఆశ్రమం కడుతున్నాను, గోశాల పెడుతున్నాను, చందా ఎవరిది ఐదు పైసలు తీసుకుంది లేదు. అంతా అసలు ప్రపంచంలో ఎక్కడ లేని వింత మన ఆంజనేయ స్వామి విగ్రహం.
అవును.
ఈ ఆంజనేయ స్వామి స్వయంభూ ఎంత గొప్పదంటే ఇవన్నీ ఎట్లాంటి గుండులు మన భూమి అంతా.
హ్మ్.
ఇప్పుడు మీరు ఇలా తవ్వితే మీకు ఇంతంత భూ రాళ్ళు ఉంటాయి.
హ్మ్.
అసలు ఈ రాళ్ళన్ని ఇక్కడ కట్టిన కాంపౌండ్ వాళ్ళంతా కూడా నైంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ అంతా భూమిలో తవ్వించిన మొక్కలతోటి కట్టుకున్నాను.
హ్మ్.
అంటే ఎంత రాళ్ళు తేలుంటాయి ఇక్కడ.
హ్మ్.
ఇలా ఉండే రాళ్లలో ఈ ఈ బండ ఒక చోట ఉండేది అనమాట.
హ్మ్.
ఆ ఒక్క చోట ఆ రాళ్ల కింద ఉండిపోయేది ఎప్పటికప్పుడు. ప్రతి సాటర్డే ఏంటంటే కొట్టిన రాళ్ళన్నీ కూడా లెక్కేసుకోవాలన్నమాట.
హుహు.
నేను ఇలాగే రోజు పూజ, ఇంట్లో పూజ అయ్యి ఇక్కడికి వచ్చేవాడికి పదిన్నర పదకొండు అవుతుంది. వాడు ఏం చేశారు, ఆ బిందె రాళ్ళు వేసేసి కట్టేశారు, ఇది తొయ్యలేదు అందులోకి. పొరపాటు జరిగిపోయింది స్వామి, గుర్తు రాలేదు. గుర్తు రాకపోవడం ఏంటి, ఇక్కడ చెప్పి పెట్టి వెళ్ళాను, దగ్గర పెట్టాను, తోసేసేయండి, కదలలేదండి. అబద్ధాలు ఆడకంటే ఈ ప్లేస్లో పెట్టా. ఎందుకంటే రెండు కారణాలు అనమాట.
హ్మ్.
ఒకటి ఏంటంటే దాని మీద పెయింట్ వేసేసి పేరు రాసుకుందాం, సుందరధామ్ అందులో చక్కగా నీట్గా ఎంట్రన్స్లో కనబడుతుందని.
హ్మ్.
రెండోది ఏంటంటే ఎప్పుడైనా మనకి గ్రానైట్ చాలా కాస్ట్లీ అయిపోతుందండి. ఇప్పుడు ఈవేళ ముప్పై రూపాయలు ఒక గ్రానైట్ రాయ, ఈవేళ ఒక గ్రానైట్ రాయ కొనాలంటే ముప్పై రూపాయలు.
హ్మ్.
ఇది గ్రానైట్ అనమాట. ఇది పగలు కొడితే కనీసం నాకు అందులోంచి ముప్పై నలభై పీసులు వస్తాయి అని అనుకుని దాచుకున్నాను.
హ్మ్.
దాచుకున్న తర్వాత అది ఇవన్నీ పెయింట్లు వేస్తున్నారు, వాడిని పిలిచాను, పెయింట్ వేసి దాని మీద పేరు రాయాలి, ఎలా రాస్తే బాగుంటుంది అని చూస్తుంటే వాడు ప్రీమియర్ ప్రైమర్ వేసాడు. ప్రైమర్ వేసిన తర్వాత రాస్తే ఉంటుందండి. ప్రైమర్ వేసిన తర్వాత నేను ఈ గేట్ దగ్గర ఇలా నుంచుని చూస్తున్నాను అనమాట.
హ్మ్.
ఆ తర్వాత నేను చూస్తుంటే నాకు రాయి కనపట్ల, ఇలా కూర్చుని ఇలా చూస్తున్నట్టు కనబడుతుంది హనుమంతుడు. ఇదేంట్రా, నేను ఏదో మామూలుగా ట్రాన్స్లో ఉన్నాను కదా మళ్ళీ అనుకున్నాను.
హ్మ్.
మళ్ళీ చూస్తే ఇలా కూర్చుని ఇలా కనబడుతుంది, నవ్వుతున్నట్టు. అంటే ఆయన రంగు కూడా ఈ రంగులో ఉంది.
హ్మ్.
లైవ్ హనుమంతుడిని చూశాను. తర్వాత నాకు ఏదో మామూలుగా ఆలోచిస్తున్నాను కదా అని మళ్ళీ రెండు సార్లు చూసాను. మూడోసారి ఏమైందంటే కళ్ళు తీసుకుని ఇలా తుడుచుకుంటూ జనరల్గా మామూలుగా ఏదో ఆలోచిస్తాం కదా, ఆలోచించి మళ్ళీ ఇలా పెట్టి చూస్తుంటే మళ్ళీ నాకు హనుమంతుడు కనబడుతున్నాడు. ఒక్కసారి గట్టిగా కేకలేశాను. వీళ్ళందరూ పనోళ్ళు వచ్చారు. ఏంటి స్వామి అంత, అరే నాకు హనుమంతుడు ఎంత గొప్పగా కనబడుతున్నాడు, మీకు కనపట్లేదా? ఆయన కళ్ళు చూడండి ఇలా చూపిస్తున్నాడు, నా కళ్ళు చూడండి, ముక్కు చూడండి, నవ్వు చూడండి, అబ్బబ్బా ఎంత గొప్పగా నవ్వుతున్నాడు స్వామి అంటే వీళ్ళందరికీ మెంటలెక్కిపోతుంది. ఈ సార్కి ఏదో క్రాక్ వచ్చింది, ఏంది ఇలా అరుస్తున్నాడు ఈ రాయన, వాళ్ళకి ఏమీ కనపట్ల. ఆ తర్వాత ఏమైందంటే నేను ఒక గంట వాదించాను, నాకు ఇంత బాగా కనబడుతున్నాడు మీకు ఎందుకు కనపట్ల, నాకు ఇంత బాగా కనబడుతున్నాడు మీకు ఎందుకు కనపట్లేదు స్వామి, నువ్వు నాకు ఇంత బాగా కనబడుతున్నావు వీళ్ళకి ఎవ్వరికి కనపట్లేదు అంటే ఆశ్చర్యంగా ఉందంటే మీరు నంబర్ పది రోజులు పదిహేను రోజుల తర్వాత కళ్ళు ముక్కు నోరు బయటకు వచ్చాయి. ఆ తర్వాత మీరు నమ్మాలి, రోజు కాళ్ళు చేతులు అన్నీ తయారవుతున్నాయి. తయారైన తర్వాత నేను రోజు వచ్చి హనుమంతుడితో ఇలా మాట్లాడుకుండేవాడిని, స్వామి నువ్వు ఉన్న చోట రాముడు ఉంటాడు కదా, రాముడు లేడంటే రాముడు తయారవటం మొదలయ్యాడు. రాముడు వచ్చేసిన తర్వాత నువ్వు రాముడు ఉన్న చోట అమ్మవారు కూడా ఉండాలి కదంటే అమ్మవారు రావటం మొదలయ్యారు. నేను ముప్పై సార్లు మానస సరోవరం వెళ్ళాను, ఆ కైలాస పర్వతం వచ్చింది నాకు. ఇప్పుడు అందులో స్వయంభూ గణపతి వస్తున్నాడు. ఈ ప్లేస్ ఏంటంటే ఎంత గొప్పదంటే ఇక్కడ స్వయంభూ నాగదేవత, అక్కడ స్వయంభూ హనుమంతుడు. ప్రపంచంలో ఇంతకంటే గొప్ప వింత మీరు ఎక్కడ చూసుండ్రు. ఇప్పుడు అద్భుతాలు నేను చూపిస్తా చూడండి, రండి. ఇక్కడ రండి, ఇక్కడ రండి అమ్మా, ఇప్పుడు ఇక్కడ చూడండి.
ఒక ఆశ్రమంగా కడదామనుకున్నటువంటి సంకల్పాన్ని ఆలయంగా మార్చి తానే స్వయంగా దగ్గరుండి కట్టించుకుంటున్నటువంటి తీరు, హనుమంతుడు చూపించేటువంటి మహిమ ఎలా ఉంటుంది అనేది గురువుగారి ఆనందంలో, గురువుగారి ఉత్సాహంలో, ఆయన చెప్తున్న విధానంలో మీరు కూడా అనుభూతి పొందే ఉంటారు అని అనుకుంటున్నాను. నిజంగానండి, అసలు ఎటువైపు వెళుతున్నా కూడా మనం ఏదో త్రీ డీ స్ట్రక్చర్ గీసినట్టుగా ఏ పక్కకు వెళితే ఆ పక్కకి స్వామివారు మన వైపే చూస్తున్నట్టు, ఎదురుగా నిలబడితే స్వామి మనల్ని చూసి నవ్వుతున్నట్టు, ఒక సైడ్ నుంచి చూస్తుంటే ఆ శరీరంలో ప్రతి అవయవం కనపడుతున్నట్టు. నిజంగా ఇది మాటలకు అందనటువంటి అనుభూతి. ఎవరైతే స్వయంగా అనుభవిస్తారో వాళ్లకు మాత్రమే సొంతమయ్యేటువంటి అనుభూతి అనమాట. నిజంగా గురువుగారు దగ్గరుండి ఈ ప్రతీది వర్ణించినటువంటి తీరైతే నా వరకు అయితే గూస్ బంప్స్ తీసుకొచ్చింది. నిజంగానే అయోధ్యకు వెళ్ళాలి అని అనుకున్నాను, కానీ కుదరలేదనమాట. అనుకోకుండా నాకుండేటువంటి వృత్తిరీత్యా క్యాన్సిల్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి హై సెక్యూరిటీ వల్ల. కానీ ఆ రోజు ఆ క్షణం ఆ సాక్షాత్ హనుమంతులు వారు సీతారామ సమేతంగా నాకు కల్పించినటువంటి మహద్భాగ్యం నేను మాటల్లో చెప్పలేను. మీరు అలా చూస్తూనే ఉండండి. నేను పొందినటువంటి ప్రతి అనుభూతి గురువుగారి మాటల్లో మీరు వింటారు, ప్రత్యక్షంగా చూస్తారు. స్వామివారి ఆ రూపంలో ప్రతి విశిష్టతని కూడా మీరు ఒక్కొక్కటిగా తప్పకుండా చూస్తారండి. ఒకవేళ ఎవరైనా సందర్శించాలి అనుకుంటే వివరాలన్నీ కూడా నేను లాస్ట్లో పొందుపరుస్తానండి. సో టెంపుల్కి సంబంధించిన లొకేషన్, వివరాలు అన్నీ కూడా లాస్ట్లో డిస్క్రిప్షన్లో ఇస్తాను. మిగతా వీడియో చూడండి.
చూసారండి? ఏ ఇదిగో కైలాస పర్వతం. ఏ గణపతి చెప్పాను కదా, గణపతి వస్తున్నాడని. ఇప్పుడు ఇదిగో చూసారండి గణపతి, తొండం, తలకాయ, కాళ్ళు మీకు అవునా కదండి?
అవునండి. తొండం. హ్మ్. అదిగో తొండం.
ఇదిగోండి తొండము, తలకాయ అన్ని ఫామ్ అవుతున్నాయి. పొట్ట, కాళ్ళు చూసారు. ఇక్కడ ఎలక కూడా వచ్చింది చూసారండి. ఏంటంటే ఇది అభిషేకం చేస్తా కదా, ఆయన మజిల్స్ అన్ని ఇలా బయటకు ఊపితే తర్వాత నార్మల్ అవుతాయి. మీరు చూస్తారు కావాలంటే. ఒక రెండు ఇప్పుడు మనం స్నానం చేస్తాం అనుకోండి, అబ్బా ఎంత బాగుందా, బాగా అలసిపోయిన తర్వాత స్నానం చేస్తే బాడీ ఎంత ఫ్రెష్ అవుతుంది. ఆ ఫీలింగ్స్ ఆయన ఫేస్లోను బాడీలోను ఇప్పుడు మీకు ఇలా ఉన్నాయి కదా, మీకు కండల దగ్గర నుంచి ఆర్మ్ పిట్స్ దగ్గర నుంచి ఇలా బయటకు వస్తాయి. శివుడు విష్ణువు వచ్చారు, నువ్వు బ్రహ్మ మిస్ అయ్యావన్న బ్రహ్మదేవుడు కూడా తయారవుతాడండి, అతి త్వరలో వస్తాడు. అంటే భగవంతుడిని మనం పిలిస్తే పలుకుతాడన్న నిదర్శనం ఇదే అండి. నిరంతరం మా రామాయణం మోగుతూ ఉంటుంది, రామనామంతో కట్టింది. ఇంత గొప్ప క్షేత్రం ఫ్యూచర్లో అవుతుందండి ఇది. ఆయన ప్రతి బాడీలో ఒక్కొక్క మజిల్ బయటకు కనబడుతుంది.
జై శ్రీరామ్. అసలు ఈ క్షణం నేను పొందినటువంటి అనుభూతి ఇప్పుడు మీకు వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నా కూడా ఆ క్షణం ఆ సమయంలో నేను స్వామివారిని తాకేటప్పుడు ఆయన ప్రతి అవయవం నా చేతికి తగిలింది, నా వేలుతో నేను తాకగలిగాను.
బాడీ అంతా బయటకు వస్తుంది చూడండి.
శ్రీరామచంద్రమూర్తి వారి చెయ్యిని తాకాను, హనుమంతుల వారి పాదాన్ని తాకాను, సీతమ్మ తల్లికి సంబంధించిన ప్రతి అవయవ భాగము నాకు కనపడింది అనే ఆ మాటని ఏ విధంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి అనేది కూడా నాకు మాటలు రానటువంటి పరిస్థితి అండి. నిజంగా రామయ్య సాక్షిగా చెప్తున్నాను, అందులో ప్రతి అవయవ భాగము నా నేను స్పృశిస్తూ వెళుతున్నంతసేపు నా మాటలకు అందనటువంటి అనుభూతి అన్నమాట. ఎంత అద్భుతంగా స్వామివారు ఇందులో కొలువై ఉన్నారో, రామనామాన్ని చేసేవారి వెంట హనుమంతులు వారు ఏ విధంగా కొలువై ఉంటారు అనేది నాకు ఇక్కడ ప్రత్యక్ష తార్కాణంగా కనిపించిందండి.
హనుమంతుడు అంటే ఎలా ఉంటాడో మనకు ఋషులు చెప్పింది అలాగే వచ్చాడండి.
గురువుగారు ముప్పై సార్లు కైలాస పర్వతగిరికి వెళ్ళడం జరిగింది, మానస సరోవరం.
ఆ కాపు కూడా చూసారా, ఎండింగ్ అక్కడికే వచ్చింది చూసారా వెనకాల. మీకు అన్నిటికంటే అద్భుతం ఏంటంటే ఇది ఇక్కడ దాకే ఉండేదండి భూమిలో, అర్థమైందండి?
హ్మ్.
ఇలాగ భూమిలో ఇలాగ పాతింది, తర్వాత మేము తీసాం అనమాట. ఇదిగో ఇక్కడ ఇక్కడ దాకా ఉండేదండి ఇది, ఓకేనా? ఇది స్వామివారు రోజు వచ్చారు కాబట్టి ఆయన కాళ్ళు చేతులు కూడా కాళ్ళు కూడా లోపల తయారైపోయి ఉంటాయి ఖచ్చితంగా అని. అప్పుడు ఏంటంటే ఒక మామూలు పాకేసాను అనమాట. ఎందుకంటే దీన్ని మంచి ప్రాణ ప్రతిష్ఠ చేసి మంచి దేవాలయం కట్టాలని. నేను అమెరికాలో ప్రోగ్రాం ఉన్నప్పుడు వర్షాలు బాగా పడ్డాయి కదా లాస్ట్ ఇయర్. ఆ లాస్ట్ ఇయర్ వర్షాలు పడినప్పుడు ఆ పాక పడిపోయి ఇక్కడ పడిపోయింది. నిన్ను నమ్ముకుని ఇంత దూరం వచ్చి ఇన్ని ఎంజాయ్ చేస్తున్నా నీకేంటి స్వామి, ఇమ్మీడియట్గా అప్పటికప్పుడు ఐరన్ షెడ్ వేయండి, తర్వాత గుడి కడదాం అని ఇమ్మీడియట్గా షెల్టర్ వేయించా అనమాట. హనుమంతుడు మనకి అతి త్వరలో ఒక పదిహేను రోజులు నెల రోజుల లోపల ఆయన కాళ్ళు కూడా తయారై చూపించేస్తాడు అన్నాను. ఆ తర్వాత ఇవన్నీ తయారైనాయమ్మా కాళ్ళు. మనకి చెవు కింద ఇక్కడ టచ్ వస్తే ఎలా ఉంటుంది, ఇక్కడ చేయి పెట్టండి అమ్మా, మీరు ఇప్పుడు చెక్ చేసుకోండి అమ్మా అంతా, అవునా కదా?
అవును. అవునండి.
ఏ తర్వాత ఇప్పుడు ఫింగర్స్ చూడండి అమ్మ, మీరు కౌంట్ చేయొచ్చు. ఇక్కడ కాళ్ళు ఇక్కడ ఇక్కడ అది కూడా కౌంట్ చేయొచ్చు.
హ్మ్.
చూసారా అక్కడ నుంచి కాళ్ళు ఎలా, ఇప్పుడు నేను ఇలా కూర్చున్నాను కదా, ఇలా కూర్చున్నప్పుడు లుంగి ఇలా లావు వస్తుంది.
ఆంజనేయ స్వామివారు ఒక్కొక్క అవయవాన్ని ఏర్పాటు చేసుకుంటూ ఉన్నటువంటి తీరు గురువుగారు వివరిస్తున్నారు కదండి.
తర్వాత ఇక్కడ లోపలికి ఇలా వెళ్ళిపోతుంది అండి, లోపలికి అది లోపలికి వెళ్ళిపోయింది ఇదంతా.
అందులోనే సీతారామ సమేతంగా గణపతి రావడం, ముప్పై సార్లు కైలాస పర్వతగిరికి వెళ్ళొచ్చారు కాబట్టి ఆ కైలాస పర్వతమే అందులో కొలువు తీరి ఉండటము, ఇవన్నీ వివరిస్తూ దీనికి ప్రత్యక్ష సాక్ష్యంగా తార్కాణంగా మనకి ఫస్ట్ నుంచి కూడా స్వామివారి రూపం ఎలా వెలువడింది, అసలు ఆ రాయి ఎలా దొరికింది వంటి వివర వివరిస్తూ ఒక ఆల్బమ్ని కూడా మనకు చూపించడం జరిగిందండి.
ఇక్కడ ఇక్కడ లుంగి మటుకు లావు ఉంది, ఎందుకంటే ఇలా కూర్చుంటాం కదా చూడండి. ఏ తర్వాత ఇక్కడ చూసారా బాణం, రాములు వారి ఆయుధం బాణం చూడండి అమ్మ, ఇదంతా ఇలా చెక్ చేయండి. ఇదంతా మీరు ప్రెస్ వాళ్ళు కాబట్టి మీకు అవకాశం ఉంటుంది, అన్ని చెక్ చేయండి. ఆ మోల్డింగ్ చూసారా? తర్వాత ఇక్కడ ఆయన చేయి కూడా సొట్ట చూసారా ఇక్కడ చూడండి.
నిజంగా మధురానుభూతి. ఈ ఆలయం గనక చాలా పెద్ద ఎత్తున ముందు ముందు ఖచ్చితంగా డెవలప్ అవుతుంది.
అంటే రోజు రోజుకి తయారవుతూ వచ్చాడండి ఆయన.
అలా అయినప్పుడు దీనికి ఒక తొడుగు వంటి వచ్చేస్తాయి, మనకంత అవకాశం దక్కకపోవచ్చు.
అమ్మ అమ్మవారి బొడ్డు కూడా బొడ్డు న్యాచురల్ గా ఫామ్ అయిందమ్మా, అవునా కదా?
కానీ మొట్టమొదటిగా అందులోనూ రెండు వేల ఇరవై నాలుగు ప్రథమంలో మనకింతటి మహద్భాగ్యం దొరకడం మాత్రం, అందులోనూ మన ఛానల్కి నేను తాకుతూ వెళ్ళి చూసి ఆ అనుభవాల్ని మీతో పంచుకోవడం అయితే చాలా సంతోషంగా అనిపించిందనమాట నాకైతే మాత్రము.
ఏ అసలు ఆయన తొడ మీద అమ్మవారు కూర్చుని ఉన్నారు. ఇట్లాంటిది ఎక్కడ మీరు మొత్తం ఇలా టచ్ చేసుకుంటూ వెళ్తే ఇక్కడ ఫింగర్స్ చూడండి అమ్మా, తర్వాత ఫామ్ అయింది, గోళ్లతో సహా ఫామ్ అయింది.
కింద. అవునండి.
అవునా కదమ్మా?
ఇదంతా మీరు గుర్తించడానికి ఎన్ని రోజులు పట్టింది గురుగారు?
అది నాకు ఒక్క రోజులో స్వామి కనపడ్డాడు, కానీ అది ఒక్క రోజులో రాలేదమ్మా.
హ్మ్.
రోజు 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 డెవలప్ అయితే వచ్చింది. ఫస్ట్ కళ్ళు, ముక్కు, నోరే, తర్వాత ఇలాగా, తర్వాత తలకాయ, చెవులు, కాళ్ళు, చేతులు, అలా ఒక్కోటి ఒక్కోటి తయారవుతూ వచ్చినాయి. నేను ఆ ఫోటోలు చూపిస్తా, ఆల్బమ్ బట్రా. మేము నాగదేవత అన్నాను కదా, నేను ఫస్ట్ పూజ చేసినప్పుడు ఇదిగోండి కొబ్బరికాయ కొట్టాము చూసారా, కొబ్బరికాయ, అగరబత్తులు, రాయి చెప్పాను కదా, నాగదేవత చూసారమ్మా, ఇదిగోండి, అవునా కదా?
హ్మ్. హ్మ్. అవునండి. చాలా క్లియర్‌గా కనిపిస్తుంది.
ఊడిపోకుండా ఉంది.
తర్వాత ఇదిగోండి ఇక్కడ చూడండి,
చాలా క్లియర్గా ఉంది.
ఏ తర్వాత ట్రంక్ పెద్దదయ్యే కొద్దీ ఇది ఊడుతూ ఉంటాయి కదా. ఇదిగోండి తర్వాత నాగదేవత. తర్వాత ఇలా పెట్టుకుంటూ ఇది పూజ చేశానండి. ఇక్కడ చూసారు ఎంత బాగా వచ్చిందో.
అద్భుతం.
ఇదిగో హనుమంతుడు, మన హనుమంతుడు.
హ్మ్. హ్మ్.
అసలు ఈ ఆల్బమ్ చూస్తున్నంతసేపు కూడా నిజంగా మనసు పులకించిపోయిందండి.
చెప్పాను కదా రాళ్ళు కొట్టించేవి, ఇదిగోండి పీసులు ఇట్లాంటివి, ఓకేనా?
ఒక రాయి, సాధారణంగా ఉండేటువంటి రాయి, ఆయన ఒక సంకల్పం తీసుకొని ఒక సేవ కోసము, సుందరకాండ సామూహిక పారాయణల కోసం, రామాయణం సామూహిక పారాయణల కోసం ఒక స్థలాన్ని నిర్మించాలి అనేటువంటి సంకల్పానికి సాక్షాత్ సీతారామచంద్రమూర్తి సహితంగా హనుమంతులు వారు చూపించినటువంటి ఆ మార్గం కావచ్చు, స్వామివారు చూపించినటువంటి ఆ మహిమ కావచ్చు, ఫస్ట్ నుంచి కూడా మీరందరూ చూసే ఉంటారు.
ఈ పీసులు ఇలా గ్రానైట్లు కొట్టేవారండి. ఇవన్నీ కొట్టి నేను రోజు వాళ్ళకి భోజనాలు అవన్నీ పెట్టేవాడిని అండి. ఇదే రాయ ఇక్కడ ఇలా భోజనాలు అవి పెడుతూ ఉంటే ఇది ఈ రాయ ఎప్పుడు కట్టకపోతే నేను తిట్టేవాడిని అనమాట. అది బాత్రూమ్ కడుతున్నాను, ఇదిగో ఇక్కడ పెట్టాను చూసారండి, ఇదిగోండి రాయి ఇదే. ఆ తర్వాత ఇదంతా క్లీన్ చేసిన తర్వాత మనకి ఇక్కడ నాగదేవత చూపించానండి.
అసలు సాధారణంగా ఉండేటువంటి రాయి హనుమత్ రూపంగా, అది కూడా మొదటిగా కళ్ళు రావడం, ఆ తర్వాత ఆయన ముఖం రావడం, ఆ ముఖం పెద్దదవ్వడం, ఒక్కొక్క శరీర భాగం రావడం, తనలోనే సీతారామచంద్ర స్వామిని నింపుకోవడం, నిజంగా ఇవన్నీ కూడా ఈ ఈ కాలంలో కూడా ఇలాంటివి మనం చూడగలమా, చూస్తామా అంటే ఇవేనండి భక్తికుండే ప్రత్యక్ష తార్కాణాలన్నమాట.
ఇది బయట తీసాక ఫస్ట్ రాయ హనుమంతుడి ఫేస్ అది ఫస్ట్ ఫామ్ అయింది, ఏమీ లేదు. అది కూడా నేను పెన్సిల్తో గీస్తే కానీ వాళ్ళకి అర్థమయ్యలేదు, పెన్సిల్ తోటి. తర్వాత రాముడు సీత వచ్చారు, ఇదిగోండి అర్థమయ్యేది కాదు, ఇలాగున్నది ఫస్ట్ ఫామ్ చూసారా. రాముడు తయారవటం మొదలయ్యాడు, తర్వాత అమ్మవారు,
నిజంగా మనం నమ్మితే దైవం మనకి నిదర్శనాలు చూపిస్తుంది అనేందుకు సాక్ష్యాలండి ఇవన్నీ.
అవునా కదా? ఏ తర్వాత హనుమంతుడి మొహం ఎంత పెద్దదైందో చూడండి, ఇప్పటికీను ఇప్పటికి ఎంత పెద్దదైంది చూడండి.
చాలా క్లియర్.
అవునా? తర్వాత ఇక్కడ కూడా ఏమీ లేదు చూసారా అండి?
ఇక్కడ కంటి చూపు కూడా సేమ్ త్రీ డి లాగే ఉందండి.
అవునండి, అవును.
కెమెరాలో ఎంత బాగా కనిపిస్తుంది.
ఏ ఇదిగో చూడండి, తర్వాత హనుమంతుడు ఇక్కడ ఫేస్ ఇంకా పెద్దదైంది చూసారమ్మా?
అవునండి.
తర్వాత జనాలకి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే అర్థమైంది, అప్పుడే కాళ్ళు ఫామ్ అవుతున్నాయమ్మా ఇవన్నీ.
హ్మ్.
ఆ తర్వాత ఇదిగోండి, తర్వాత ఫుల్లీ ఫామ్ అయిన తర్వాత నేను పెన్సిల్తో గీసాను ఇదంతా. పెన్సిల్తో గీసిన తర్వాత అమ్మవారి కాళ్ళు కనపడలేదు నాకు.
హ్మ్.
తర్వాత ఇక్కడ నేను కా మామూలుగా ఇలా పెట్టుకున్నాను. నాకు ఎక్కడో తేడా కొడుతుందంటే ఇగో అమ్మవారి కాళ్ళు ఇక్కడ తయారై ఉన్నది, నేను ఇలా పెట్టుకున్నాను.
హుహు.
ఆ తర్వాత మళ్ళీ రబ్బర్తో చెరిపేసి పెడితే చూసారా కాళ్ళు ఎంత క్లియర్గా ఉందో. మనం ఎవరైనా పిల్లని కూర్చోబెడితే ఇలా మడిచి కూర్చుంటే కాళ్ళు ఈ పాము పైకి వస్తుంది కదా.
హ్మ్.
హ్మ్.
ఇది ఎక్కడ దాకానే ఉందమ్మా? ఇదిగో ఇక్కడ దాకే ఉంది.
అవును.
అవునండి.
అవునా కదా?
పూర్తిగా రాలేదు. పూర్తిగా రాలేదు.
శివుడు పర్వతం కూడా అంత ఇంతవరకే ఉంది చూసారు కదమ్మా, పూర్తిగా రాలేదు.
అవును.
ఇదిగోండి ఇప్పుడు ఫుల్ లెంత్లో అమ్మవారిది అందరిది వచ్చేసినాయి కాళ్ళు. ఇప్పుడు కరెక్ట్గా ఉంది చూసారు కదమ్మా.
హ్మ్.
ఇదంతా పెన్సిల్తో గీసింది అమ్మ, అంటే ఎక్కడెక్కడికి వెళ్తున్నాయి అలా గీసింది అంతే, నేను చేసింది ఏమీ లేదు.
హ్మ్.
ఆ తర్వాత ఇలాగ గుడి కట్టుకుని ఇది పెయింట్ వేసుకున్న తర్వాత ఇదిగో ఇలా పెయింట్ వేసుకున్నానమ్మా. ఇదిగో ఇలాగా ఇలా పూజ చేస్తే పాక పెడితే పడిపోయింది.
హ్మ్.
ఆ తర్వాత భూమిని లేపాను.
హుహు.
ఇక్కడ కూడా మీకు కాళ్ళు లేవు చూసారండి, ఏమీ లేదు.
అవును. హ్మ్.
అర్థమైందండి? ఇక్కడ ఏమైనా కనబడుతుందండి?
అవునవును.
ఇప్పుడేం లేదు.
ఏమీ లేదు. తర్వాత విభూతి అది కూడా రాశాను చూడండి. ఇగో రా ఖాళీగా ఉంచడం ఎందుకంటే విభూతి అది రాశాను, ఏమీ లేదు. తర్వాత చూసారా కాళ్ళు తయారైపోయినాయి.
హ్మ్. గ్రేట్.
అవునా కదా?
గ్రేట్.
కళ్ళ ముందర స్వామి తయారవుతూ వచ్చాడండి.
<chuckles> వి
కందా పావని వంతురా, వీటిని పలకరించాలి ఫస్ట్.
<chuckles> ఓహో!
వంతు తల్లి
ఏంటి?
సింబల్ రామబాణం గద మన లోగో అన్నమాట. బాణమేమో రాముడు, గదేమో హనుమంతుడు, వీళ్ళిద్దరూ ఆలింగనం అన్నమాట.
అయోధ్య మళ్ళీ ఇలా టెంపుల్ కట్టడం, స్వామివారిని మళ్ళీ ప్రతిష్ఠించడం ఇలాంటివన్నీ దేనికి సంకేతం అనుకోవచ్చు గురువుగారు? మీకుండేటువంటి ఆహ్, దివ్య దృష్టి ప్రకారం?
భగవంతుడు ధర్మరూపుడండి.
హ్మ్.
అధర్మం ఎప్పుడెప్పుడు పెరిగితే మళ్ళీ ఆయన ఏదో రూపంలో వస్తాడు.
హ్మ్.
ఈ కలియుగంలో నిజంగా ఆయన రూపంలో వచ్చినా కూడా మనం నమ్మం. ఎవరో డ్రామా కంపెనీ నుంచి వచ్చాడని అంటారు తప్ప.
అవును.
ఎంతసేపు మనకేంటంటే, మనకి నాకు మీతోటి ఏం ఉపయోగం, మీకు నాతోటి ఏం ఉపయోగం, కలియుగంలో ఆలోచన అంతవరకే, వ్యక్తిగతమైన ఆలోచన కదా, ఆశతోటే ఆలోచనలు వస్తాయి. కానీ భగవంతుడు అలా కాదు కదమ్మా. నిజంగా నేనేరా దేవుణ్ణి అంటే కూడా నమ్మరండి.
హ్మ్.
అలాగా అప్పుడు ఏమవుతుందంటే వ్యవస్థలో రాముడు అంటే ధర్మము, హనుమంతుడు అంటే బలము, సీతారాములు అంటే కాపురానికి రూపము, భార్యాభర్తల సంబంధము. కలియుగంలో మనకేంటంటే ధర్మమే రక్షించేది, దైవం కాదు, ధర్మమే రక్షిస్తుంది. ఆ ధర్మం ఎక్కడ ఉంటుంది? దైవ రూపంలో ఉంటుంది. అదే ఈ రూపంలో మళ్ళీ ఆయన ఈ రూపంలో వచ్చాడు అంతే. ఇది కేవలం భక్తితోటి మనుషులు లొంగదీయగలం.
ఇంతటి మహానుభావులు వర్ణిస్తూ ఉన్నప్పుడు మనం మాట్లాడే కన్నా వారి మాటల్లో తెలుసుకునేటువంటి అదృష్టాన్ని మనం ఉపయోగించుకోవడం ముఖ్యమండి. ఎందుకంటే ఆయన క్షణం తీరిక లేనటువంటి దేశ విదేశాల్లో రామాయణాన్ని, రామనామాన్ని ప్రచారం చేసేటువంటి మహానుభావులు స్వర్గీయ ఎంఎస్ రామారావు గారు. అంటే సుందరకాండ రామాయణాన్ని తెలుగులో గానం చేసి మన చిన్నతనం నుంచి అసలు రామాయణం అంటేనే ఆయన మాధుర్యంలోనే, ఆయన గానంలోనే మనం విని ఉంటాం. అంతటి మహానుభావులకు మనవడిగా పుట్టినటువంటి పి శ్రీనివాస్ గారు అనమాట. ఆయిందేనండి ఈ ఆశ్రమం. వీరికి క్షణం తీరిక ఉండదు. ఆ రోజు మన భాగ్యమో లేకపోతే నేను అనుకోకుండా ఆయన మాటల్లో అయోధ్య గురించి తెలుసుకోవాలని చెప్పి ప్రోగ్రాం పర్పస్లో అక్కడికి వెళ్ళటమో కానీ మనకింతటి భాగ్యం కలిగిందనమాట. ఆయనే స్వయంగా ప్రతిదీ మనకు వర్ణించడం అనేది. ఈ టెంపుల్కి ఎవరైనా రావాలనుకుంటే లొకేషన్ కానీ వివరాలు కానీ పూర్తిగా డిస్క్రిప్షన్లో ఇస్తానండి. సో తప్పకుండా మీరు ఆ మ్యాప్ ద్వారా హైదరాబాద్లో రావచ్చు. దూర ప్రాంతాల నుంచి ఎవరైనా రావాలనుకుంటే ఇక్కడ స్టే చేయడానికి గురువుగారు చూపించారు కదా, రూమ్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఎవరైనా పెద్ద మొత్తంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేసుకోవాలి అనుకున్నా హోమశాలలు, యజ్ఞశాలలు, నైట్ స్టే చేసే విధంగా రూమ్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఒక సంఘాల మాదిరిగా వచ్చి ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేసుకునేటువంటి వెసులుబాటుతో ఈ ఆశ్రమాన్ని నిర్మించడం జరిగింది. సామూహికంగా చేసేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఫ్యామిలీతో వచ్చి ఆధ్యాత్మికంగా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో దైవ చింతనతో గడపాలి అని అనుకున్నా కూడా చక్కగా అన్ని సౌకర్యాలతో ఇది నిర్మించడం జరిగిందనమాట. సో ఆలయానికి సంబంధించినటువంటి వివరాలతో పాటు లొకేషన్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తానండి. ఇలా ఆలయాన్ని చూస్తూ ఉన్నంతసేపు గురువుగారు వివరిస్తూ ఉండగానే అయోధ్య నుంచి అక్షింతలు ఈ గ్రామానికి రావడం మొట్టమొదటిగా స్వామివారి దగ్గర పెట్టిన తర్వాతే గ్రామ ప్రజలకు పంచాలని చెప్పి సర్పంచ్ గారు వచ్చారనమాట. నిజంగా చాలా సంతోషం అనిపించింది. అప్పుడే వారు మన చేతికి ఇవ్వడం, అవేమో గురువుగారు తర్వాత మన ఛానల్కి వారి చేతుల మీదుగా నాకు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా చాలా కోయిన్సిడెన్స్ అండి.
యాంకర్ సంతోషి ఛానల్ భావిస్తారో ఆ ప్రేక్షకులందరూ కూడా రాముల వారి అనుగ్రహం కలగాలని అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షంతలు వారికి సమర్పిస్తాను.
అనుకోకుండా రామనామ ప్రచారంలో అయోధ్యలో టెంపుల్ కడుతున్నారు అంటే రామనామ ప్రచారంలో నా వంతుగా నేను ఎటువంటి పాత్ర పోషించగలను అనేటువంటి ఆలోచన చేసినప్పుడు నిజంగా హనుమంతులు వారే సంవత్సరం ప్రారంభంలోనే ఇంతటి భాగ్యం నాకు కల్పించారా?
ఇది వారి ద్వారా మీకు కూడా అందరికీ అన్ని వారి ఇంటి మీ ఇళ్లలో అక్షంతలు అమ్మితే కనుక చక్కగా పూజ చేసుకొని రామానుగ్రహం పొందండి. జై శ్రీరామ్.
స్వయంభూగా తాను ప్రకటితమైనటువంటి ఆలయాన్ని చూపించడం మాత్రమే కాదు, ఒక గురువు దర్శనం చేసుకునేటువంటి అవకాశం, ఆయన స్వయంగా ఇంతటి మాటలు చెప్పడం, ప్రతీదీ కూడా నేను మహద్భాగ్యంగా భావించానండి. ఎవరైనా ఈ ఆలయ సందర్శన చేసుకోవాలి అనుకున్నా కొన్ని రోజుల పాటు ఉండాలన్నా అన్ని సదుపాయాలు కూడా ఉన్నాయండి. వివరాలన్నీ కింద ఇస్తాను. మీరు ఆ ఆశ్రమానికి ఫోన్ చేసి వివరాలన్నీ తెలుసుకొని వెళ్ళి చూడొచ్చు. దూర ప్రాంతాల్లో ఉన్నవాళ్లు కూడా ఒకసారి వీలు కుదుర్చుకొని ఇంతటి అపురూపమైనటువంటి ఆలయాన్ని సందర్శించండి. నమస్తే.